అందరికీ నమస్తే, నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు జనగామ జిల్లా పాలకుర్తి మండలం విష్ణూరు విలేజ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ కనిపిస్తున్న రైతు బిడ్డలు అందరూ కూడా ఈరోజు వరి నాటు వేయడానికి అయితే వచ్చేసినారు. వాళ్ళు ఒక మంచి మంచి పాటలు అయితే పాడడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఎలాంటి పాటలు పాడతారు, ఏ విధంగా పాడతారు, పాడిన తర్వాత ఏ పాట బాగుంది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. వాళ్ళైతే రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడే కొంచెం అయితే బ్రేక్ తీసుకున్నారు. మన ఛానల్ కోసం పాటలు పాడడానికి అయితే కొంచెం బ్రేక్ అయితే తీసుకున్నారు. ఈ బ్రేక్ టైంలో వాళ్ళతోనైతే పాటలు అయితే పాడిద్దాం. అక్క పేరు అంజమ్మ. ఈ అక్కతోనైతే ఫస్ట్ అయితే మనం అయితే షురూ చేద్దాం. ఈ అక్క ఏ పాట పాడుతుంది, తర్వాత ఇంకా ఎవరు ఎవరు పాడతారు అనేది చూద్దాం. అలాగే ఈ అక్కతో పాటు కోరస్ చేయడానికి ఈ టీం అంతా కూడా రెడీగా ఉన్నది. సో అక్క స్టార్ట్ చేయండి అక్క.
రామ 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 వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో.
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 శ్రీరామ రామ వియ్యాలో సిరిసన్న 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 రామ వియ్యాలో.
అయ్యో ఓ రామ వియ్యాలో వర్జనే ఓ రామ వియ్యాలో.
అయ్యయ్యో రామ వియ్యాలో వర్జనే రామ వియ్యాలో.
అయ్యయ్యో ఓ రామ వియ్యాలో వర్జనే ఓ రామ వియ్యాలో.
అయ్యయ్యో రామ వియ్యాలో వర్జనే రామ వియ్యాలో.
వర్గ దేవతల కన్న వియ్యాలో ఆకాశ వేలి వియ్యాలో.
వర్జదేవతల కన్న వియ్యాలో ఆకాశ వేలి వియ్యాలో.
వర్గ దేవతల కన్న వియ్యాలో ఆకాశ వేలి వియ్యాలో.
వర్జదేవతల కన్న వియ్యాలో ఆకాశ వేలి వియ్యాలో.
తొక్కుదు భూదేవి వియ్యాలో మొక్కుదమ్మ నిన్ను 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 వియ్యాలో.
ముందుగా నిందలు వియ్యాలో ముత్యాల పోసు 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 వియ్యాలో.
బాటల నిందలు వియ్యాలో బట్టల బైరుడా వియ్యాలో.
బాటల నిందలు వియ్యాలో బాటల బైరుడా వియ్యాలో.
బాటల నిందలు వియ్యాలో బట్టల బైరుడా వియ్యాలో.
బాటల నిందలు వియ్యాలో బాటల బైరుడా వియ్యాలో.
తొలదల్దు మల్దల్దు వియ్యాలో దనకొండ దల్దు వియ్యాలో.
తొలదల్దు మల్దల్దు వియ్యాలో దొనకొండ దల్దు వియ్యాలో.
తొలదల్దు మల్దల్దు వియ్యాలో దనకొండ దల్దు వియ్యాలో.
తొలదల్దు మల్దల్దు వియ్యాలో దొనకొండ దల్దు వియ్యాలో.
దనకొండ పోతు వియ్యాలో నిన్ను నేను దల్దు వియ్యాలో.
దొనకొండ పోతు వియ్యాలో.
నిన్ను నేను వెళ్తూ ఉయ్యాల.
దన కొండ పోతు ఉయ్యాలో, నిన్ను నేను వెళ్తూ ఉయ్యాలో.
దనకొండ పోతు ఉయ్యాల, నిన్ను నేను వెళ్తూ ఉయ్యాల.
మాతిలో నిందలు ఉయ్యాలో, మా ఊరాల ఎల్లు ఉయ్యాలో.
మాతిలో నిన్నందు ఉయ్యాల, మా ఊరాల ఎల్లు ఉయ్యాల.
మాతిలో నిందలు ఉయ్యాలో, మా ఊరాల ఎల్లు ఉయ్యాలో.
మాతిలో నిందందు ఉయ్యాల, మా ఊరాల ఎల్లు ఉయ్యాల.
ఊదముల నిందలు ఉయ్యాలో, ఉమ్మగిరి మల్లు ఉయ్యాలో.
ఊదముల నిందందు ఉయ్యాల, ఉమ్మగిరి మల్లు ఉయ్యాల.
ఊదముల నిందలు ఉయ్యాలో, ఉమ్మగిరి మల్లు ఉయ్యాలో.
ఊదముల నిందందు ఉయ్యాల, ఉమ్మగిరి మల్లు ఉయ్యాల.
కోతలో నిందలు ఉయ్యాలో, కోరెల్లి మల్లు ఉయ్యాలో.
కోతల నిందందు ఉయ్యాల, కోరెల్లి మల్లు ఉయ్యాల.
కోతలో నిందలు ఉయ్యాలో, కోరెల్లి మల్లు ఉయ్యాలో.
కోతల నిందందు ఉయ్యాల, కోరెల్లి మల్లు ఉయ్యాల.
ఏడుకతో నిందలు ఉయ్యాలో, ఏరువన్న గుళ్ళు ఉయ్యాలో.
ఏడుకతో నిందలు ఉయ్యాల, ఏడు అన్న గుళ్ళు ఉయ్యాల.
ఎర్ర ఎర్ర గుళ్ళు ఉయ్యాలో, ఎర్ర అమ్మ గుళ్ళు ఉయ్యాలో.
ఎర్ర ఎర్ర గుళ్ళు ఉయ్యాల, ఎర్ర అమ్మ గుళ్ళు ఉయ్యాల.
ఎర్రని ఎముడాల ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
ఎర్ర ఎముడాల ఉయ్యాల, రాజన్న గుళ్ళు ఉయ్యాల.
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ అమ్మ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాల, పచ్చ అమ్మ గుళ్ళు ఉయ్యాల.
పచ్చయి పర్వతాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
పచ్చయి పర్వతాల ఉయ్యాల, మల్లన్న గుళ్ళు ఉయ్యాల.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్ల అమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాల, తెల్ల అమ్మ గుళ్ళు ఉయ్యాల.
తెల్ల ఒలిమిడి ఉయ్యాలో, రామన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల ఒలిమిడి ఉయ్యాల, రామన్న గుళ్ళు ఉయ్యాల.
నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో, నల్ల అమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాల, నల్ల అమ్మ గుళ్ళు ఉయ్యాల.
నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో.
నల్లయి నల్గొండ ఉయ్యాల, నరసింహ గుళ్ళు ఉయ్యాల.
నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో.
నల్లయి నల్గొండ ఉయ్యాల, నరసింహ గుళ్ళు ఉయ్యాల.
భూమి మీద శారడు ఉయ్యాలో, బండారి ఓసి ఉయ్యాలో.
భూమి మీద సారడు ఉయ్యాల, బండారి ఓసి ఉయ్యాల.
భూమి మీద శారడు ఉయ్యాలో, బండారి ఓసి ఉయ్యాలో.
భూమి మీద సారడు ఉయ్యాల, బండారి ఓసి ఉయ్యాల.
భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గవాడ రమ్మి ఉయ్యాలో.
భూదేవి నా పాట ఉయ్యాల, బుగ్గరాయి రమ్మి ఉయ్యాల.
జైతి మీద సారడు ఉయ్యాలో, బండారి ఓసి ఉయ్యాలో.
చేతి మీద సారడు ఉయ్యాల, బండారి ఓసి ఉయ్యాల.
జలదేవి నా పాట ఉయ్యాలో, జనులు మెచ్చాలమ్మ ఉయ్యాలో.
జలదేవి నా పాట ఉయ్యాల, జనులు మెచ్చాలమ్మ ఉయ్యాల.
జలదేవి నా పాట ఉయ్యాలో, జనులు మెచ్చాలమ్మ ఉయ్యాలో.
జనదేవిన పాట ఉయ్యాలో జనులు మెచ్చారమ్మ ఉయ్యాలో.
కట్ట సింగారిచ్చి ఉయ్యాలో కంకణమ్ము గట్టి ఉయ్యాలో.
కట సింగారిచ్చి ఉయ్యాలో కంకణమ్ము కట్టి ఉయ్యాలో.
కట్ట సింగారిచ్చి ఉయ్యాలో కంకణమ్ము గట్టి ఉయ్యాలో.
కట సింగారిచ్చి ఉయ్యాలో కంకణమ్ము కట్టి ఉయ్యాలో.
కట్టమైసా నిన్ను ఉయ్యాలో కాపులు గొలిసెరు ఉయ్యాలో.
కటమైసా నిన్ను ఉయ్యాలో కాపులు కొలిసేరు ఉయ్యాలో.
కట్టమైసా నిన్ను ఉయ్యాలో కాపులు గొలిసెరు ఉయ్యాలో.
కటమైసా నిన్ను ఉయ్యాలో కాపులు కొలిసేరు ఉయ్యాలో.
దొడ్డి సింగారిచ్చి ఉయ్యాలో దోరణమ్ము గట్టి ఉయ్యాలో.
దొడ్డి సింగారిచ్చి ఉయ్యాలో దొరునమ్ము కట్టి ఉయ్యాలో.
దొడ్డి మైసా నిన్ను ఉయ్యాలో దొరలు గొల్దురు ఉయ్యాలో.
దొడ్డి మైసా నిన్ను ఉయ్యాలో దొరలు గొల్తురు ఉయ్యాలో.
దొడ్డి మైసా నిన్ను ఉయ్యాలో దొరలు గొల్దురు ఉయ్యాలో.
దొడ్డి మైసా నిన్ను ఉయ్యాలో దొరలు గొల్తురు ఉయ్యాలో.
మంద సింగారిచ్చి ఉయ్యాలో మావిడాకు గట్టి ఉయ్యాలో.
మంద సింగారిచ్చి ఉయ్యాలో మామిడాకు కట్టి ఉయ్యాలో.
మంద సింగారిచ్చి ఉయ్యాలో మావిడాకు గట్టి ఉయ్యాలో.
మంద సింగారిచ్చి ఉయ్యాలో మామిడాకు కట్టి ఉయ్యాలో.
మందమైసా నిన్ను ఉయ్యాలో మాదుగులు గొలిసెరు ఉయ్యాలో.
మందమైసా నిన్ను ఉయ్యాలో మాదులు కొలిసేరు ఉయ్యాలో.
మందమైసా నిన్ను ఉయ్యాలో మా వాళ్ళు గొల్దురు ఉయ్యాలో.
మందమైసా నిన్ను ఉయ్యాలో మా వాళ్ళు గొల్తురు ఉయ్యాలో.
ఊరు సింగారిచ్చి ఉయ్యాలో ఊరాడి వసి ఉయ్యాలో.
ఊరు సింగారిచ్చి ఉయ్యాలో ఊరోడి ఓసి ఉయ్యాలో.
ఊరు సింగారిచ్చి ఉయ్యాలో ఊరాడి వసి ఉయ్యాలో.
ఊరు సింగారిచ్చి ఉయ్యాలో ఊరోడి ఓసి ఉయ్యాలో.
ఊరు మైసా నిన్ను ఉయ్యాలో ఊళ్ళోళ్ళు గొల్దురు ఉయ్యాలో.
ఊరు మైసా నిన్ను ఉయ్యాలో ఊళ్ళోళ్ళు గొల్తురు ఉయ్యాలో.
ఊరు మైసా నిన్ను ఉయ్యాలో ఊళ్ళోళ్ళు గొల్దురు ఉయ్యాలో.
ఊరు మైసా నిన్ను ఉయ్యాలో ఊళ్ళోళ్ళు గొల్తురు ఉయ్యాలో.
ఇక్కడి ముచ్చట ఉయ్యాలో ఇట్లనే ఉండంగా ఉయ్యాలో.
ఇక్కడి ముచ్చట ఉయ్యాలో ఇట్లనే ఉండంగా ఉయ్యాలో.
దేవనే లోకాన ఉయ్యాలో దేవిని పట్నాన ఉయ్యాలో.
దేవనే లోకాన ఉయ్యాలో దేవుని పట్నాన ఉయ్యాలో.
దేవతల పట్నాన ఉయ్యాలో మరి ఎట్లా ఉన్నది ఉయ్యాలో.
దేవతల పట్నాన ఉయ్యాలో మరి ఎట్లా ఉన్నది ఉయ్యాలో.
కాలము కాలమని ఉయ్యాలో కలవరిస్తున్నారు ఉయ్యాలో.
కాలము కాలమని ఉయ్యాలో కలవరిస్తున్నారు ఉయ్యాలో.
కాలము లేకను ఉయ్యాలో ఏడు ఏండ్లాయను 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 ఉయ్యాలో.
గొడ్డు కాడోడునే ఉయ్యాలో, గొర్రె కాడోడునే ఉయ్యాలో.
గొడ్డు కాడోడునే ఉయ్యాలో, గొర్రె కాడోడునే ఉయ్యాలో.
నాగళ్ళు కట్టినోళ్ళు ఉయ్యాలో, నరకం సచ్చిరి ఉయ్యాలో.
నగళ్ళు కట్టలు ఉయ్యాలో, నరకొని సచ్చిరి ఉయ్యాలో.
గుంటలు కట్టినోళ్ళు ఉయ్యాలో, గుద్దుకొని సచ్చిరి ఉయ్యాలో.
గుంటలు కట్టలు ఉయ్యాలో, గుద్దుకొని సచ్చిరి ఉయ్యాలో.
ఏడు ఊళ్ళకు ఉయ్యాలో, ఒక్క ఊరాయను ఉయ్యాలో.
ఏడు ఊళ్ళకు ఉయ్యాలో, ఒక్క ఊరాయను ఉయ్యాలో.
ఏడునే దొడ్లకు ఉయ్యాలో, ఒక్క దొడ్డాయను ఉయ్యాలో.
ఏడు దొడ్లకు ఉయ్యాలో, ఒక్క దొడ్డాయను ఉయ్యాలో.
ఏడునే దొడ్లకు ఉయ్యాలో, ఒక్క దొడ్డాయను ఉయ్యాలో.
ఏడు నేలకు ఉయ్యాలో, ఒక్క దొడ్డాయను ఉయ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో, గద్దెలే లావమ్మ ఉయ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో, గద్దలేలా అమ్మ ఉయ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో, గద్దెలే లావమ్మ ఉయ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో, గద్దలేలా అమ్మ ఉయ్యాలో.
పుట్టిన వేగంగా ఉయ్యాలో, బేడము లోపట ఉయ్యాలో.
పుట్టిన వేగంగా ఉయ్యాలో, బేడము లోపల ఉయ్యాలో.
పెరిగిన వేగంగా ఉయ్యాలో, బేడము లోపట ఉయ్యాలో.
పెరిగిన వేగంగా ఉయ్యాలో, బేడము లోపల ఉయ్యాలో.
సప్తల వేగంగా ఉయ్యాలో, సముద్రం ఒడ్డున ఉయ్యాలో.
సౌతల వేగంగా ఉయ్యాలో, సముద్రం ఒడ్డున ఉయ్యాలో.
ఈడేరే గంగ ఉయ్యాలో, ఈదు నూరొడ్డున ఉయ్యాలో.
ఈడేరే గంగ ఉయ్యాలో, ఇల్లు ఒడ్డున ఉయ్యాలో.
ఉట్లల్లా నూనె ఉయ్యాలో, మెట్లల్లా దించి ఉయ్యాలో.
ఉట్లల్లా నూనె ఉయ్యాలో, మెట్లల్లా దించి ఉయ్యాలో.
ఉట్లల్లా నూనె ఉయ్యాలో, మెట్లల్లా దించి ఉయ్యాలో.
ఇదేమో అది చెప్పావా?
మెట్లల్లా నూనె ఉయ్యాలో, మేడల్లా దించి ఉయ్యాలో.
ఏ రాయితాను?
ఉయ్యాలో, మేడల్లా నూనె ఉయ్యాలో, సిరిగిన్నెలుంచి ఉయ్యాలో.
చెట్లల్లా నూనె ఉయ్యాలో, సిరిగిన్నెలంచు ఉయ్యాలో.
సిరిగిన్నెల నూనె ఉయ్యాలో, సిరి తాళాలంటే ఉయ్యాలో.
ఉయ్యాలో,
సిరిగిన్నెల నూనె ఉయ్యాలో, సిరి సారా వట్టి ఉయ్యాలో.
సిరిగిన్నెల నూనె ఉయ్యాలో, సీసారా వట్టి ఉయ్యాలో.
సోలడు నూనెల ఉయ్యాలో, సోపెనమ్మ కురులు ఉయ్యాలో.
సోలడు నూనెల ఉయ్యాలో, సోపనమ్మ కురులు ఉయ్యాలో.
మానడు నూనెల ఉయ్యాలో, మలిసినమ్మ కురులు ఉయ్యాలో.
మానడు నూనెల ఉయ్యాలో, మలిసినమ్మ కురులు ఉయ్యాలో.
అడ్డడు నూనెల ఉయ్యాలో, ఆపెనమ్మ కురులు ఉయ్యాలో.
ఓ అడ్డడు నూనెల ఉయ్యాలో, వలసలమ్మ కురులు ఉయ్యాలో.
కుంచెడు నూనెకు ఉయ్యాలో కురులొప్ప చెప్పే ఉయ్యాలో.
లో కుంచెడు నూనెకు ఉయ్యాలో కురులప్ప ఎప్ప ఉయ్యాలో.
గంగనే తానాలు ఉయ్యాలో చేతనన్నదమ్మ ఉయ్యాలో.
గంగనే తాళాలు ఉయ్యాలో సెత్తనన్నమ్మ ఉయ్యాలో.
ఎర్రగుంట నిల్లు ఉయ్యాలో ఏడునే గోళాలు ఉయ్యాలో.
లో ఎర్రగుంట నిల్లు ఉయ్యాలో ఏడు గోళాలు ఉయ్యాలో.
పచ్చగుంట నిల్లు ఉయ్యాలో 10 లక్షలు ఉయ్యాలో.
లో పచ్చగుంట నిల్లు ఉయ్యాలో 10 లక్షలు ఉయ్యాలో.
ఎన్నిళ్ళు సన్నిళ్ళు ఉయ్యాలో వెయ్యారు గోళాలు ఉయ్యాలో.
లో ఎన్నిళ్ళు సల్లిళ్ళు ఉయ్యాలో వెయ్యారు గోళాలు ఉయ్యాలో.
డల్ల మీదనైతే ఉయ్యాలో నీళ్లు పెట్టినారు ఉయ్యాలో.
లో దల్లని వాళ్ళైతే ఉయ్యాలో నీళ్ళు పెట్టినారు ఉయ్యాలో.
గంగనే తానాలు ఉయ్యాలో గప్పున్న చేసే ఉయ్యాలో.
గంగనే తాళాలు ఉయ్యాలో గప్పున్నాలేస ఉయ్యాలో.
ఒళ్ళు వారేదాకా ఉయ్యాలో ఓరంచు సీరలు ఉయ్యాలో.
ఓ ఒళ్ళు వారే దాకా ఉయ్యాలో వరంచు సీరలు ఉయ్యాలో.
ఒళ్ళు వారినాక ఉయ్యాలో పట్టంచు సీరలు ఉయ్యాలో.
ఓ ఒళ్ళు వారి ఉయ్యాలో పట్టంచు సీరలు ఉయ్యాలో.
ఒళ్ళు వారినాక ఉయ్యాలో పట్టంచు సీరలు ఉయ్యాలో.
ఓ ఒళ్ళు వారి ఉయ్యాలో పట్టంచు సీరలు ఉయ్యాలో.
గుత్తులు మెరియంగా వియ్యాలో గుల్లవానల రైక వియ్యాలో.
గుత్తులు మెరువంగా ఉయ్యాలో గుర్రవన్నల రైక ఉయ్యాలో.
గుత్తులు మెరియంగా వియ్యాలో గుల్లవానల రైక వియ్యాలో.
గుత్తులు మెరువంగా ఉయ్యాలో గుర్రవన్నల రైక ఉయ్యాలో.
పక్కలు మెరియంగా వియ్యాలో పొడు మోకల రైక వియ్యాలో.
నాకు దమ్మొత్తాను పోతాను ఇక. అయ్యో పాట పాడదామని వరకు వస్తా.
పక్కలు మెరియంగా వియ్యాలో పొడు మోకల రైక వియ్యాలో.
ఇక కూర్చున్న వాళ్ళు రారులా, కొంతమంది పోతారు.
ఎండి దువ్వెనతోని వియ్యాలో వైసి కుదిసి వియ్యాలో.
నాకు పెట్టొస్తుందా మరి? ఇది షాము పెట్టు, ఇది నాకు కూడా తెలియదు.
అవ్వ నాకు ఆస్తి వచ్చిందా అమ్మ.
దువ్వెనతోని వియ్యాలో పైసి కుదిసి వియ్యాలో.
ఇక అందరు అయ్యో ఖుషి ఇటు ఉన్నోళ్ళు అటు రారాదుర్లా.
కప్పలాడునిచ్చి వియ్యాలో.
అయ్యో ఉన్నోళ్ళు రారాదుర్లా.
కోడూరి గుట్టల వియ్యాల కులాటిచ్చి వియ్యాల. వలసికెళ్ళి వియ్యాల పక్కలేరి పరిచి వియ్యాల.
అవ్వ
సీకేసి వియ్యాల మురళేరి పరిచి వియ్యాల. వియ్యాల నలవన్నే కాడ వియ్యాల.
నాకు తీయరాదు, ఆయనే తీయాలి. మనకెవరు కావా? ఏమో ఆయన మంచిగా తీస్తాడు కదా, తీస్తాడా ఇప్పుడు? గాజు తెగింది వదిన నాదే. ఇది తెగింది, ఇది తెగింది. నాదే. ఇట్లా విసుకుతా అంటే ఇది తెగింది. ఓ అన్నయ్య, ఆగాగు. ఇది తీసాడు కదా.
కాదు, ఒకళ్ళు అలా లేప రాదమ్మా ఒకళ్ళకి.
సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ మట్టి మనుషులు, ఈ రైతు బిడ్డలు నాన్ స్టాప్గా ఒక ఉయ్యాల పాట సుమారుగా ఒక 16 నిమిషాలు వీళ్ళ టీం అందరూ కూడా కలిసి ఒక మంచి పాట పాడడం జరిగింది. ఆ పాట ఎట్లా అనిపించింది ఏందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. ఎందుకంటే ఇంత నాన్ స్టాప్గా కూడా మరి ఎవరు కూడా పాడరు. పాడినా కూడా మన ఛానల్లో అయితే ఇప్పటివరకు అయితే నేనైతే రికార్డ్ చేయలేదు. ఫస్ట్ టైము ఈ మట్టి మనుషుల నోట మట్టి గొంతులతోని ఒక చక్కని ఉయ్యాల పాట మనం ఈ రోజు అయితే విన్నాం, చూసినాం. సో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్తే, జై కిసాన్. నమస్తే అక్క, బాయ్ బాయ్.